హాయ్ గైస్, మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు నేను దేని గురించి అయితే వీడియో తీస్తున్నాను. ఎందుకంటే ముఖం మొత్తం మబ్బు మబ్బు ఉంది చూడండి. ఇంత ముందు లేచిన లేచి వచ్చి చూసిన మొత్తం కోడిగుడ్లు అన్నీ పలిగిపోతున్నాయి. కోడి కింద వేసిన అవి ఏందో చూపిస్తాను నేను ఇప్పుడు. కోళ్ళ కింద వేసినాయి పలిగిపోతున్నాయి, ఇంకోటి కోళ్ళు కొడుతున్నాయి గుడ్లు. నేను చూపిస్తా చూడు ఎన్ని గుడ్లు పలిగిపోయినాయి. ఈ వీడియో చూడుర్రి చివరి వరకు. నాకు ఇంకోటి కూడా అర్థమవుతలేదు, సబ్స్క్రైబర్లు పెరుగుతుర్రు మళ్ళీ అందరినీ దిగిపోతుర్రు. అన్న సపోర్ట్ చేసిన మాలాంటి వాళ్ళని ఇది అడిగి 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 నాకే విసుకొస్తుంది, సపోర్ట్ చేయరు చేయరు అని. అదే మన ఏంది లక్ష రూపాయలు రెండు లక్షలు సంపాదిస్తున్నా అంటే ఎక్కడో తమ్ముళ్ళు చూసి మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసే ఉంటారు. లక్ష రెండు లక్షలు సంపాదిస్తున్నా నేను కూడా తమ్ముళ్ళు పెడితే నాకు కూడా బాగా సపోర్ట్ అవుతుంది. కానీ ఇంతవరకు అయితే అట్లా పెట్టలేనా. ఏ వీడియో అయినా చూడుర్రి, నేను ఉన్నది జెన్యూన్గా చెప్పినా కానీ ఏది దానైనా ఏదైనా కానీ జెన్యూన్గా చెప్పినా నాకు ఒకటైతే అర్థమైతే గుడ్లు ఎందుకు పలుకుతున్నాయో మీలో ఎవరికైనా తెలిసి ఉంటే గినా ఒకసారి కామెంట్ చేయండి అన్న. గుడ్లు మాత్రం పెట్టినప్పుడు ఆనందం అనిపిస్తుంది కానీ పలిగినప్పుడే బాగా బాధ అనిపిస్తుంది. ఇప్పటికి ఏం లేదన్న, ఇప్పుడు నేను షెడ్ పెట్టినప్పటి నుంచి గుడ్లు పెట్టినా పెట్టినట్టు పది పన్నెండు దాకా పలిగిపోయి ఉంటాయి. మళ్ళీ అవి ఎందుకంటే పలిగిపోతున్నాయి, మళ్ళీ అవే కోళ్ళు తింటున్నాయి, మళ్ళీ అట్లా అలవాటు అవే కొడుతున్నాయి, అర్థమవుతుంది నాకు. అందుకని చూస్తా ఇంకో రెండు మూడు రోజులు చూస్తా ఇంకేమైనా పలిగినాయి అనుకో, ఒక ఇంక్యుబేటర్ తయారు చేసుకుని ఇంక్యుబేటర్లో పెడతా ఇక గుడ్లన్నీ. ఏందన్నా పెట్టినప్పుడు పెట్టిన గుడ్లన్నా పిల్లలన్నా వెళ్ళి కొద్దిగా. అందుకని మా కోడి ఉంటే మా కోడికి ఇరవై గుడ్లు వేసిన, అది ఇరవైకి ఇరవై ఖచ్చితంగా పిల్లలు తీస్తుంది అని అప్పుడు చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా. ఇంకా మా టెన్ రోజులు ఉంది, ఇంకా పది రోజులు ఉందో పన్నెండు రోజులు ఉందో అది మాత్రం ఖచ్చితంగా తీస్తుంది. కానీ నేను తెచ్చిన కోళ్ళు అవి మనకు తెలియదు కాబట్టి అవి ఎట్లా తీస్తాయో ఏందనేది. కానీ గుడ్లు అయితే మొత్తం మరగ తెంగుతున్నాయి. అవి అయితే నాకు ఏడలేని మంట తెంగుతుంది గుడ్లు పలిగేసరికి. పెట్టినప్పుడు రోజు గుడ్డు పెట్టి పొద్దున సాయంత్రం గుడ్డు తీసుకుంటాం, దాంట్లో దీంట్లో పెట్టుకుంటుంటున్నా, అవి దాని కింద వేయగానే వలగ దిగుతున్నాయి గుడ్లన్నీ. నాకు అదే అర్థమవుతుంది, నాకు ఏడ మంట తెంగుతుంది అని ఏం ఏం చెప్పాలి అని సప్పుడు దాకుంటున్నా. పెట్టినప్పుడే మంచి ఆనందం, రో రోజుకు మూడు పెడుతున్నాయి నాలుగు పెడుతున్నాయి. కానీ పెట్టి కోళ్ళ కింద వేసినాక వాళ్ళు తింటున్నాయి. లేకపోతే ఆ దాంట్లో దాంట్లో కొద్దిగా కోడిగుడ్డు బయటకు వచ్చిందంటే కదా మిగతా కోళ్ళ మేము చూస్తే ఒక రెండు మూడు రోజులు చూసి ఇంక్యుబేటర్ తెచ్చి ఇంక్యుబేటర్ని వాడుతుంది తయారు చేసుకుంటే ఒకటి నా సొంతం. బయట కొన్నారంటే ఇప్పుడు మూడు నాలుగు వేలు ఐదు వేలు ఆరు వేలు ఉన్నది. ఆన్లైన్లో చూస్తే మాత్రం ఇంకా ఘోరం ఉన్నది, ఏడు వేలు ఎనిమిది వేలు అట్లా. మనకు అంత బడ్జెట్ లేదు. ఒక డ్రైవ్ కాకపోతే నేనే చేసుకుంటా సొంతంగా. ఆ వీడియో కూడా పెడతా, మీరు మీరు ఎవరికైనా కొంత ఉపయోగపడితే మీకు కూడా ఉపయోగపడుతుంది కదా. అందుకని ఇక మన గురించి తెలుసా, మనం చేసి ఇనుప సంబంధం ఉందా దానికి నేను ఒకటి డబ్బా పట్టుకుని వచ్చి దాంతోనే చేస్తా తక్కువ, నేను చేసేదే తక్కువ. ఎందుకంటే నా దగ్గర ఇప్పటికీ నా జేబులో రూపాయి లేదు ఇప్పటికే. ఇంకా ఎన్ని రోజులు దేవుళ్ళ దగ్గరికి అటు తిరిగి వచ్చిన రెండు మూడు రోజులు, అందుకని నాకు రూపాయలు ఎట్లా నేను తక్కువ ఉన్నాయి అటు చేసుకుంటా. కానీ మీరు మాత్రం సపోర్ట్ చేయండి అన్న నన్ను. ఇంకా జెన్యున్గా చెప్పిన వాడిని సపోర్ట్ చేయరు. అదే ముందట ముందట మెరుపు లోన మురుపు అన్నట్టు. అక్కడ మూడు కనబడుతున్నాయి, కనబడుతున్నాయి కనబడుతున్నాయి అక్కడ మూడు ఉన్నాయి. ఆ మూడింట్లలో పెట్టినా, మూడింట్లలో పెడితే ఇవాళైతే ఇంతమంది పోయినప్పుడు చూస్తే మూడు గుడ్లు పగిలిపోయి ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను నేను, చూడుర్రి. కూడా కోళ్ళు రెడీ ఉన్నాయి. అక్కడ కనబడుతుందా? అటు ఇటు తిరుగుతుంది. ఆ కోడి ఒకటి ఉంది. ఆ డబ్బాలో ఒకటి తెల్ల కోడి వండుకుంది ఆల్రెడీ, అంటే గుడ్డు పెడుతుంది. ఇంకోటి కర్ర కర్ర మచ్చలు కనబడుతుంది కానీ ఇక్కడ ఇక్కడ అది కూడా గుడ్డు గుడ్లు పెడుతుంది. కానీ పలుకుతూనే నాకు ఏడలను బీపీ తెంగుతుంది. కానీ ఇంకేం చేయాలి, నేను చూపిస్తాను కోడి గుడ్లు. ఇదే లంజ కోడి. మీరు ఏమనుకోకూడదు, నా ఇక కొద్దిగా మంటలు వేసిందంటే లేని బూతులు వస్తాయి నాకు. ఇగో ఇది చూడు కనబడుతుందా ఇక్కడ, ఇది వన్ రింగ్. ఇంకోటి చూపిస్తాను. ఇగో మొత్తం గుడ్లు వలగొట్టి పిల్లలు వేసినట్టే. ఇగో ఇది వలగొట్టింది. గుడ్లు వేసినామంటే పిల్లలు తీస్తే మంచిగా ఆనందం అనిపిస్తుంది. ఈ పలగొడితే ఈ సిర్రు దెంగుద్ది. ఇంకొకటి అయినా ఉండే ఏ పక్కన పెట్టుకున్నది కనబడుతుందా? ఇదిగో ఇక్కడ మొత్తం మూడు గుడ్లు వలగొట్టి పెట్టింది. ఈ గుడ్లు అయితే దీనికి ఇట్లా వేసి పెడతా, తీస్తూనే ఉంది కానీ లేకపోతే ఈ ఖరాబ్ అయితే పాలవుతాయి. ఏం చేస్తా, ఎందుకంటే ఇది పైన వలిగినట్టు అనిపిస్తుంది కానీ లోపల అది దీని పొర ఉంటుంది కానీ ఆ పొర పోతేనే ఆ పిల్ల తయారు కదా అనిపిస్తుంది. కానీ ఇది ఏం చేస్తుందో, కోడి మంచిగా పొదిగిందంటే ఇరవై ఒక్క రోజు దాకా మంచిగా లేవ్వకుండా ఒక్క దగ్గరనే ఉన్న ప్లేస్లో ఉండి తిరుక్కుంటా తిరుక్కుంటా అటు ఇటు ఉంటే అప్పుడు పిల్లలు కరెక్ట్ ఇస్తుంది. ఇగో నేను చెప్పిన కదన్నా, ఇరవై గుడ్లు వేసిన ఇరవై పిల్లలు తీస్తుందని. ఇంకో చూడు, ఒక్క గుడ్డు కూడా బయట కనబడదు. మళ్ళీ ఇది ఏంటంటే ఇది మా మా కోడి, ఇది కొనకరాల బయట. అది ఏంటంటే ఎన్ని పిల్లలు తీసినా అన్ని పిల్లలు కాపాడుతుంది. మీకు ఆ పిల్లలు కూడా చూపిస్తుంది చూడు. ఇగో ఈడ పుంజు, ఇగో ఆ పుంజులు, ఆడో పెట్ట, అక్కడ పుంజు కనబడుతుంది, అది అక్కడ పెట్ట కనబడుతుంది అది. ఇవన్నీ ఒక్కటిసారి తీసింది, ఒక్కటిసారి అంత దాకా సాధింది పిల్లల్ని. ఇప్పటికి కూడా వీటికి ఏదైనా దానేసినా కానీ అవి కూడా వచ్చి తినా కానీ వాటిని ఊడవదు, కొత్త వస్తనే పుడతాయి.
ఇంకో వాటి పిల్లలు ఇగో ఇక్కడ మొన్న ఐదు తీసింది ఒకటి చనిపోయింది, దాని పిల్లలు. ఇప్పుడు ఇంత అయినాక మళ్ళీ గుడ్లు పెట్టింది. ఇప్పుడు మళ్ళీ అందుకనే దానికి తీస్తుందని ఇరవై గుడ్లు వేసిన, లేకపోతే దానికి కూడా ఏడో ఎనిమిది ఎత్తుండే. ఇప్పుడు ఆ కోడికి పద్దెనిమిది ఏమో వేసిన. ఇక అది ఎట్లా వల కొడుతుందో తెలియదు కానీ ఇక దీనికైతే ఎనిమిది తొమ్మిది వేసిన. మరి ఇదేం చేస్తుందో. రెండు ఒక దగ్గర కొనుక్కొచ్చిన ఒకటిసారి, ఇక రెండు వచ్చినా కానీ అదేం బల కొడుతుంది ఇదేం బల కొడుతుంది చూస్తా. ఇప్పుడు ఇది కూడా రెడీ ఉంది. ఇంకోటి గుడ్లు ఉన్నాయి చూడు, కనబడుతుంది కావచ్చు. అక్కడ ఉంది ఒకటి గుడ్లు పెట్టేది. గుడ్లు పెడుతున్నాయి కానీ ఆ పలుకుతూనే, నేను చెప్పినా కానీ పలుకుతూనే మంచిగా బాధ అనిపిస్తుంది. చూస్తా ఇంక్యుబేటర్ అనేది తయారు చేసుకుంటా. కొద్దిగా డబ్బులు లేవు అందుకనే కొద్దిగా ఆలోచించుడు అవుతుంది, లేకపోతే చూస్తానే కార్డ్బోర్డు ముక్కలు గిక్కలు పడి ఉంటాయి ఏమన్నా ఎవరికో పనికిరాని మనకు పనికొస్తాయి కదా. కార్డ్బోర్డు ముక్కలు చూసుకుంటే అయిపోతుంది. Thank you for watching అన్న, లవ్ you all, bye. ఎన్ని రోజులు వీడియోలు ఎందుకు పెట్టలేదంటే బాయ్ అని చెప్పి మళ్ళీ ఎందుకు సోది పెడుతున్నారు అనుకోకూడదు. ఇక కొద్దిగా మా బిడ్డ ఇంటికెళ్ళి తీసే ఉండి వేములవాడ కొండగట్టు మళ్ళీ సిద్దిపేట పోయి వచ్చినాం. సిద్దిపేట పోయి వచ్చినాక మళ్ళీ తెల్లారి మళ్ళీ ఉరికినాం. మా అత్తమ్మ వాళ్ళు దేవుని చేసుకుంటాను. మళ్ళీ నిన్న వచ్చిన, నిన్న వచ్చేసరికి మళ్ళీ పెద్ద అది ఇన్సిడెన్స్. మా కుక్క ఉండే, కుక్క ఏమైందంటే పాపం అది మెట్లెక్కింది, మెట్లెక్కి దానికి ఏదో గొలుసు కట్టుకుంది, గొలుసు కట్టుకొని అది చనిపోయింది. ఇంకొక పమేరియన్ కుక్కనేమో దానికి మొత్తం పుండ్లే, మెడకాడ దానికి ముందర కాలుకైతే మొత్తం తోలు మొత్తం పోయింది, లోపల మాంసం కనబడుతుంది. కానీ నెత్తి మీద అయితేనేమో పెద్ద పక్కవాడు మొత్తం మెదడు మొత్తం కనబడేటట్టు. ఇక దానికి కూడా స్ప్రే తెచ్చి చేసిన, ఎందుకంటే నాకు పోతే ఇదే బాధ, దేంతో బాధ అని. సరే ఓకే గైస్, బాయ్. మళ్ళీ బాయ్ అని చెప్తున్నా. Bye, love you all, bye.